హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ముందుగా అందరికీ సోమవార శుభోదయం. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే ఎవరికి ఎవరయ్యా ఈశ్వర అనే పాట అయితే పాడుతున్నాను. మీకు కూడా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో పూర్తిగా చూసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా. నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయా ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్య ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా. పరమేశ్వరా పరమేశ్వరా కరుణించరావా. హర హర మహదేవ శంభో శంకరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహర. నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయా ఈశ్వరా. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. కలుషితం వయ్య ఈ జీవితం, ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారకా లయకారక ఇక చాలిక. అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయా ఈశ్వరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా.